హాయ్ అండి, ఇవాళ వంకాయని కాల్చి పచ్చడి చేశానండి. అది ఎలానో చూసేద్దాం. ముందుగా దానికి ఒక వంకాయ తీసుకున్నాను, ఒక 10 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, కొంచెం చింతపండు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కొత్తిమీర. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఈ వంకాయనికి 4 ఘాట్లు పెట్టుకోండి. అంటే మరీ పెద్దగా కాదు, చిన్నగా పెట్టుకుని లోపల పుచ్చులు ఉన్నాయో లేవో చూసుకోవడానికండి. పుచ్చులు లేనట్లయితే దీనికి శుభ్రంగా అన్ని వైపులా నూనె రాసుకుని, ఇలా మొత్తం అంతటా నూనె రాసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన ఒక స్టాండ్ పెట్టుకుని దాని మీద వంకాయని పెట్టుకుని అన్ని వైపులా కాల్చుకోండి. సిమ్లో పెట్టుకుని కాల్చుకుంటే లోపల కూడా బాగా ఉడుకుతుందండి. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా కాల్చుకోండి. ఇలా కాలిన తర్వాత అది చల్లారడానికి పక్కకు తీసుకోండి. లోపల ఒక మూకిడిని పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. దాంట్లోనే కొంచెం మినపప్పు, జీలకర్రను కూడా వేయించుకొని, జీలకర్ర కూడా వేసుకొని దోరగా వేయించుకోండి. హైలో పెట్టేయకుండా దోరగా వేయించుకుంటే మంచి వాసన వస్తుందండి. అప్పటి వరకు వేయించుకొని ఇది మిక్సీ జార్లో చూడండి, ఇలా వేయించుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోండి. మిక్సీ జార్లో తీసుకుని సరిపడినంత ఉప్పు, ఒక చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని వేసుకొని మిక్సీ చేసుకోండి. ఈ లోపల మనం ఇందాక కాల్చుకున్న వంకాయ ఉంది కదా, అది కూడా చల్లారింది. దానిపైన ఉన్న పొట్టును తీసేసుకోండి శుభ్రంగా. ఇలా పొట్టును తీసుకుని నీట్గా ఒకసారి మంచినీటితో కడుక్కోండి. కడుక్కున్న తర్వాత వంకాయని ఇలా చిన్న చిన్నగా ముక్కల కింద చేసుకోండి. ఇలా ముక్కల కింద చేసుకుని మనం ముందుగా పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, చింతపండు దాంట్లో వేసేసుకుని ఈ వంకాయని కూడా కచ్చాబిచ్చాగా మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత కొంచెం పచ్చి కొత్తిమీరను వేసుకుని ఒకసారి తిప్పుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.